సీమా కమ్యూనికేషన్ ప్రేక్షకులకు భోగి పండగ శుభాకాంక్షలు. నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లో వివరాల్లోకి వెళ్తే, నూతన సంవత్సరంలో వచ్చిన మొదటి పండగను ప్రజలు సంతోషాలతో చేసుకోవడానికి వీలు లేకుండా గత ప్రభుత్వం రగిల్చిన విద్యుత్ మంటలను కూటమి ప్రభుత్వం ఆర్పే ప్రయత్నం చేయకుండా ఆజ్యం పోసిందని, విద్యుత్ భారాలను మంటలను ఇక ఆర్పకపోతే ప్రజలు అగ్గై తిరగబడతారని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ హెచ్చరించారు. సోమవారం భోగి పండుగను పురస్కరించుకొని తెల్లవారుజామున 6 గంటలకు కర్నూలు నగరంలోని కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు సిపిఎం, సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భోగి మంటల్లో విద్యుత్ బిల్లులను వేసి నిరసన వ్యక్తం చేశారు.
సిపిఐ నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, ఐద్వా సీనియర్ నాయకులు పి నిర్మలమ్మ, మహిళా సమైక్య జిల్లా నగర కార్యదర్శులు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి G Ramakrishna, CPM old city కార్యదర్శి ఎం రాజశేఖర్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చంద్రబాబు అధికారంలోకి రాకముందు గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపిందని, తనకు అధికారం ఇస్తే ఆ భారాన్ని తగ్గించడంతో పాటు భవిష్యత్తులో ఎలాంటి ఛార్జీలు పెంచనని హామీతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 4 నెలల్లో 20,000 కోట్ల విద్యుత్ భారాన్ని ప్రజలపై వేసిందని అన్నారు. గత ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలను తీసుకువచ్చిన ప్రజల నడ్డి విరిచిన ఘనత చంద్రబాబుకి దక్కిందని అన్నారు. వామపక్షాల ఆధ్వర్యంలో నాడు నిర్వహించిన ఉద్యమ విద్యుత్ భారాల జోలికి వెళ్లనివ్వకుండా చేసిందని అన్నారు. నేడు అదే బాటలో పాలకుల వైఖరి కొనసాగుతోందని, కార్పొరేట్లు జోక్యం చేసుకుని కృషి చేసిన వైసీపీ సన్నాయి నొక్కులు నొక్కుతూ ప్రజా ఆందోళనలకు దూరంగా ఉంటుందని అన్నారు. సెకి ఒప్పందాల రచ్చ ప్రపంచమంతా చర్చ జరిగిన నవ్విపోదురుగాక నేటికి సిగ్గు అన్న చందంగా ఎవరికి వారు తేలుకుట్టిన దొంగల్లా ఉన్నారని అన్నారు. ప్రజలపై వేసిన, వేయబోతున్న విద్యుత్ భారాలను రద్దు చేయకపోతే ప్రజలంతా ఐక్యమై అగ్గి తిరగబడే రోజు మరెంతో దూరంలో లేదని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐటియుసి నగర అధ్యక్షులు రామాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం కేవీపీఎస్, డివైఎఫ్ఐ, ఆర్వీఎస్, కేజీబీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శులు KV Narayana, MD Anand Babu, Y Nagesh, Shri Gurusekhar, N G Krishna, SFI జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు రంగప్ప, సాయి ఉదయ్, ప్రజా సంఘాల నాయకులు నరసింహ, ఎల్లా గుబేరా, శేషాద్రి, మూడోస్వామి, రామకృష్ణ, కృష్ణతో పాటు మరో 100 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. ప్రజల రక్తం ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. పోరాడతాం ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేసే వరకు. పోరాడతాం ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేసే వరకు.
వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో భోగి మంటల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు వచ్చినట్టు బిల్లులను దగ్ధం చేసే కార్యక్రమాన్ని కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు గత ప్రభుత్వం పెంచినట్టు విద్యుత్ ఛార్జీలు చాలా భారమైనవి, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీల జోలికి వెళ్ళను, ఎటువంటి ఛార్జీలు పెంచను, అవసరం అనుకుంటే తగ్గిస్తా అని చెప్పేసి వాగ్దానం చేసినట్టు ముఖ్యమంత్రి గతంలో బాదుడే బాదుడే బ్యానర్ పట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా గల్లీ గల్లీ తిరిగినట్టు ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన 4 నెలల కాలంలోనే 20,000 కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం వేయడం అంటేనే రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మోసం చేయడం తప్ప వేరే కాదనేది ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకు తెలియకుండానే, గుట్టు చప్పుడు కాకుండానే ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమం చేపడుతున్నాడు. గతంలో తెలుగుదేశం నాయకులు స్మార్ట్ మీటర్లు వస్తే పగలగొడతామని చెప్పి చెప్పారు. ఈ రోజు ప్రజలకు సమాధానం చెప్పాలి. స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు కదా, మరి దీనికి మీ సమాధానం ఏంటి? స్మార్ట్ మీటర్లకు ఏం చెప్తా ఉన్నారు? పాత బిల్లులే వస్తాయి, మీరు రెండు పద్ధతులు వాడొచ్చు అని చెప్పి పద్ధతుల్లో ప్రజల్ని మోసం చేసే పద్ధతి ఈరోజు అనుసరిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు అంటేనే రాబోయే కాలంలో ముందస్తు డబ్బులు చెల్లించి కరెంటు వాడుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు కోరుకున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఒక చరిత్ర ఉంది. ఈ రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ముగ్గురు బలిదానం చేసి సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం వల్ల దాదాపు 15 సంవత్సరాల సంస్కరణలు వెనక్కి వెళ్ళిపోయాయి. మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత మొదలుపెట్టే కార్యక్రమం చేపడుతున్నాడు. అందుకోసం ఖబర్దార్ ముఖ్యమంత్రి గారు, మళ్ళీ విద్యుత్ పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ అదానీ చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయకపోతే మీకు జగన్ కి తేడా లేదు, మీరు జగన్ రెండు ఒకటే అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసమే అదానితో చేసుకున్న ఒప్పందాలు వెంటనే రద్దు చేసుకోవాలి, స్మార్ట్ మీటర్లు వెంటనే వెనక్కి తీసుకోవాలి, ట్రూ ఆఫ్ ఛార్జీల విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేదలకు పెనుభారంగా మారినటువంటి కరెంటు బిల్లులను తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య రాష్ట్ర పిలుపులో భాగంగా కలెక్టర్ కార్యాలయం ముందు మేము కరెంటు బిల్లులు భోగి మంటంలో దగ్ధం చేసే కార్యక్రమం చేస్తున్నాము ఈరోజు. ఎందుకంటే ఆ పొద్దు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కరెంటు బిల్లులు పెంచడం కాదు కదా తగ్గిస్తానని చెప్పాడు. కానీ తగ్గించడం కాదు కదా ఈరోజు పెంచుతా ఉన్నాడు. అతనైతే పెంచినాడు, బాదుడే బాదుడు అని చెప్పి ప్రోగ్రాములు చేసి కార్యక్రమాలు చేసినాడు. కానీ ఆ మాట మర్చిపోయినావా చంద్రబాబు నాయుడు గారు అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం మహిళా సమైక్య.